నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్త్ మే రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆ, వీడియో చేస్తున్నా. ఆ, మంగళవారం ఈరోజు. ఈ బండి Mahindra X U V five double zero W seven two thousand nineteen February manufacturing, May registration, అరవై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలే, కానీ బంపరు, ఈ రెండు హెడ్ లైట్లు చేంజ్ అయినాయి కంపెనీలనే. రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై రెండులో ఒకటి మారింది, ఇరవై మూడులో ఒకటి మారింది. అంటే డేట్ చేంజ్. ఒకటేమో ఇరవై రెండులో గుద్దిండు, ఒకటేమో ఇరవై మూడులో గుద్దిండు. రెండు హెడ్ లైట్లు మారినాయి, కానీ బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. Mahindra X U V five double zero W seven push button వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, cruise control, voice commanding, steering controllers. మనం పోయే స్పీడ్కు డిస్ప్లేలో మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, ఇంకా ఎంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో డిస్ప్లేలో చూపెడుతుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్న వస్తాయి. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే రెండు లక్షల పేపర్లకు అవుతాయి. Two thousand nineteen manufacturing, nineteen registration, two thousand thirty four వరకు జీవితకాలం ఉంటుంది. వైట్ కలర్, మాన్యువల్ ట్రాన్స్మిషన్, లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ ఇస్తుంది. బండికి అలాయ్ వీల్స్ రావు, ఏబిఎస్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది. వైట్ కలర్, డిఎల్ నెంబర్, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, మే రిజిస్ట్రేషన్. ఫ్రంట్ పొజిషన్లో హెడ్ లైట్ లిడ్స్ పెట్టి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. హెడ్ లైట్లు అయితే రెండు మారినాయి, డేట్ కూడా ఉంది వాటి మీద. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. భయ్య బానట్ దానిలో. Mahindra X U V five double zero W seven టైర్లు అయితే సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి సార్. అన్నీ కూడా బ్రిడ్జ్స్టోన్ కంపెనీ. సెవెన్ సీటర్ బండి. ఈ సీట్ ఫోల్డ్ చేసి వెనక రోలో కూర్చోవచ్చు. సెంట్రల్ ఏసీ పిల్లర్లలో వస్తుంది ఈ బండికి. డోర్లకు ఎక్కడ రస్టింగ్ లేదు, మీరు చూసుకోరు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. వైట్ కలర్, మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. రెండు వేల పంతొమ్మిది మూడు రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పంతొమ్మిది ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. డిక్కీ డోర్ పెయింట్ అయింది, ఓపెన్ చేసి ఇదేంది పాన పెట్టిరు. Dickey door original, dickey glass కూడా ఒరిజినల్. ఓపెన్ చేసి మళ్ళీ ఫిట్ చేసినట్టున్నారు. స్టెప్ని వీల్పన జాక్రాడు. స్టెప్నీ టైరు అబ్బా కింద బాగా ఏడు. Stepney tyre zero. X U V five double zero W seven sir, డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి.
డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ధర ఎనిమిది లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది సార్. బండికి four power windows, power steering, centre locking system, auto climate control A C, push button వస్తుంది. లోపల touch touch screen music system ఉంది. అరవై ఐదు వేల మూడు వందల పంతొమ్మిది కిలోమీటర్ తిరిగింది. బండికి voice commanding, cruise control, steering controllers, auto climate control A C ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. Two thousand nineteen manufacturing, nineteen registration, customer ధర ఎనిమిది లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.